ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు ఒకే రోజు. ఓపికగా ఉండండి అంతా మీ రోజే అవుతుంది ఎందుకు అంటే చతుర్గాహి యోగం అనేది ఏర్పడబోతుంది దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళు ఇన్ని రోజులు పడిన కష్టాలన్నీ ఒకే ఒక్క రోజు ఓపిక పడితే అన్నీ పోతాయి ఇంకా ఈ రాసుల వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అవుతుంది అనుకున్న ప్రతి పని జరుగుతుంది కాబట్టి ఒక్క రోజు ఓపిక పట్టండి ఆ రాసులు ఏంటంటే ఒకటి కన్యారాశి ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు వీరికి విశేషమైన ప్రయోజనాలు దక్కుతాయి జీవితంలో అన్ని సానుకూల మార్పు చేసుకుంటాయి ఉద్యోగస్తులకు పదోన్నతి వస్తుంది అలాగే వేతనం కూడా వీళ్ళకి భారీగా పెరుగుతుంది దాంపత్య జీవితంలో ఉన్న వారికి మేలు కలుగుతుంది పెళ్లి కాని వారికి పెళ్లి కూడా కుదురుతుంది ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు ఏ పని తలపెట్టినా సంపూర్ణంగా ఉంటుంది పూర్తిగా చేయగల సామర్థ్యం వీళ్ళకు ఉంటుందని జ్యోతిష్య పండితులు అంటున్నారు అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలుగుతుంది మతపరమైన కార్యక్రమాలలో పాల్గొంటారు